మేము షూట్ చేస్తుంటే అన్నకి సడన్గా ఏదో ప్రాబ్లం వచ్చేసి పడిపోయిండు. అన్న మరి జల్దీ సర్జరీ ప్లాన్ చేయన్న, ఏడా వేసుకో అలా అన్న నెగ్లెక్ట్ చేయొద్దని చెప్పిరా అన్న అప్పటి నుంచి.
చేయించుకో,
నా వల్ల అవుతుందా అన్న ఇట్లా?
చేపిద్దాం. నీ వల్ల ఎందుకు అవుతుంది రా? నీ వల్ల అసలు అట్లా కాదు. అట్లా ఉండే అరే నేను నీ వల్ల అట్లా ఏం ఉండదురా. నేను ఒకసారి నేను అరే నీ నీ మంచి గురించే నేను ఆలోచిస్తారా, కానీ ఒక గడ్డ ఇంత ఇంత సైజ్ అయిపోయింది నాకు. అంటే కాళ్ళలో అసలు నడవలేకపోతున్నా నేను.
ఇక నేను ఎవరితో మాట్లాడను, నా వల్ల నీకు టెన్షన్ అవుతుంది.
ఓన్తో మాట్లాడు కాదురా,
మొన్న ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది కదా, ఆమెతో కూడా మాట్లాడను.
ఏడవకరా బాబు, వట్లేరా
మనది మనము అను మాటలేంటో మరచా
ఏడవకక్క అక్క, ఏం కాలే కదక్క, నువ్వు అంగో ఏడ్చి ఆయన టెన్షన్ పెట్టకక్క.
ఏడవకరా, ఎందుకు ఏడుస్తారా?
అరే అరే నువ్వు ఏడ్చి టెన్షన్ పెట్టకరా ఆయనకి, ఏడ్చి ఆయన లేస్తుండు పోరా బే నువ్వే.
మాట్లాడితే అయిపోతుందిరా, ఏడుస్తే ఇంకా ఆయనకి ఇంకా టెన్షన్ పడుతుంది.
ఏమైందిరా? ఏం నేను చచ్చిపోతున్నానా ఏంది? టైం ఉంది,
అరే అన్న అవన్నీ మాట్లాడకన్నా
అన్న పెద్ద మాటలు
వీలైతే మళ్ళీ అట్లా మాట్లాడుతున్నా.
నువ్వు.
మాట్లాడకన్నా,
ఏడవకరా, నాకు ఏడిపి ఏడిపియకు నాకు.
ఎప్పుడు చూడలేను నేను ఇట్లా.
ఎప్పుడు చూడలే అంటే అవుతుంది రా, మంచి అన్నాక అన్ని అన్ని సిచ్యువేషన్ అట్లాంటివి వస్తాయి.
నా తప్పుడు వాడు చాలా ఉంది అన్న. ఇప్పటి నుంచి చెప్తున్నా కదా, ఇగో నీకు టెన్షన్ రాకుండా చూసుకుంటాను, నీకు ఒక టెన్షన్ కూడా పెట్టాను.
ముంచే ఏ అనుబంధం
Welcome back to Pareshan family. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నేను ఒక ఇన్సిడెంట్ అయింది, అది అన్నకే అయింది. అంటే ఏంటంటే షూట్లో మేము షూట్ చేస్తుంటే అన్నకి సడన్గా ఏదో ప్రాబ్లం వచ్చేసి పడిపోయిండు, అదే నార్మల్గా పడిపోయిండు. సో అన్నని హరి హరిగా మేము హాస్పిటల్ తీసుకుపోతే అక్కడ అన్ని టెస్టులు చేసినాము. ఆ టెస్టులు చేయించారు. చేస్తే ఏంటంటే అన్నకి ఒక సివియర్ ప్రాబ్లం ఉంది, అది కాళ్ళ నుంచి స్టార్ట్ అయ్యి హార్ట్ దాకా రిలేటెడే ఉందంట. అది మాకు కూడా తెలియదు. అంటే అన్నకి త్రీ మంత్స్ బ్యాక్ ఒక చెస్ట్ పెయిన్ వచ్చింది, మీకు కూడా తెలుసు, అప్పుడు వీడియోలో చెప్పినాము. సో మేము మళ్ళీ అదే అనుకొని పోయినాము. వాళ్ళు ఏమన్నారంటే కింద మొత్తం అన్నకి నర్వ్స్ అన్నీ బ్లాకేజ్ అయిపోయి పైన హార్ట్ రిలేటెడ్ ఉన్న నర్వ్కి డ్యామేజ్ చేస్తుంది అని చెప్పారు. అసలు మేము అది అన్ఎక్స్పెక్టెడ్ అసలు, ఎందుకంటే మేము అసలు అట్లా అన్నకి అట్లా అవుతుంది అనుకోలే. అది పెద్ద మొత్తం అంటే నర్వ్స్లో మొత్తం పెద్ద పెద్ద గ్లాండ్స్ అంటే ఫామ్ అయిపోయేసి బ్లాకేజ్ చేసేస్తున్నాయి అంట, చాలా సివియర్ ఉందని చెప్పారు.
నరాలు
నిన్న అన్నకి వెళ్ళేసరికి బీపీ కూడా వన్ వన్ ఫిఫ్టీ ఉండే, వన్ ఫిఫ్టీ ప్లస్. అసలు ఆయన అంత బీపీలో కూడా మాతో షూట్ అయింది. షూట్ అయిపోయిన తర్వాత నాకు అయితలేదురా అంటే మేము అందరం తీసుకొని వెళ్ళినాము.
సడన్గా పడిపోయిండు.
సో పడిపోయిండు అన్నకి, అసలు నడవనికి రాలే, ఇద్దరం పట్టుకొని తీసుకోవాల్సి వచ్చింది.
సో ఆడికెళ్ళి మీరు ఒక క్లిప్ ఇక్కడ సైడ్ పెడతారు చూడండి, అన్నకు అసలు ఏం జరిగింది ఏందనేసి. సో అన్నకైతే నిన్న నుంచి వండుకొనే ఉన్నాడు అన్న, ఇప్పుడైతే పోయి ఆయన ఎట్లుంది, ఆయన ఆరోగ్యం ఎట్లుంది అంత అయితే చూద్దాం.
అరే ఇంకా రిపోర్ట్స్ వచ్చినాయి.
ఏమని చెప్పి
మార్నింగ్ నీకు అబద్ధాలు చెప్పలేము అక్క, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం. సివియర్ స్టేజ్ ఉందని చెప్తూ టూ డేస్లో సర్జరీ చేయాలని చెప్పేస్తారు అక్క. మేము నార్మల్గా టూ డేస్లో సర్జరీ చేయాలని
టూ డేస్లో వేయాలా?
చేయి చూపి
చెప్తున్నాం. ఇవి మొత్తం ఇగో ఇవన్నీ మొత్తం బ్లాకేజ్లో ఉన్నాయి. ఈ బ్లాకేజ్లు కొంచెం సివియర్ అయినాయంటే హార్ట్కి రిలేటెడ్ ఉన్న నర్వ్ డ్యామేజ్ అవుతుంది అంట, మొత్తం బ్లాక్స్ వస్తాయంట. ఏమున్నా నువ్వు చెప్పేసి అన్నకి, ఎందుకంటే ఇప్పుడు నీకు అబద్ధం చెప్పినాం అనుకో ఏమన్నా
కాదు హర్ష, నేను స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉంటా ఆయనని చెక్ చేయించుకోవాలంటే చిన్న ఇంజక్షన్కి కూడా భయపడతాడు ఆయన.
ఏం చేయాలక్క అయిపోయింది. బీపీ బీపీ చూడు ఒకసారి, బీపీ చూడు, One fifty by ninety eight ఉంది, వన్ ఫిఫ్టీ వన్.
ఏం చేయాలి చెప్పు, ఇంత మేజర్ దాకా తెచ్చుకున్నాడు ఇప్పుడు.
మేమే పోయినాం, రిపోర్ట్స్ తెచ్చినాము. వాళ్ళు రెండు రోజులలో సర్జరీ చేయాలి, లేకపోతే వేరే స్టేజ్కి ఎంటర్ అయితే ప్రాబ్లం అవుతుంది అని చెప్పారు.
నమ్ముతావా? పొద్దున వాష్రూమ్ కానీ లేచిండు, ఆడ కుర్చీలో కూర్చుండు, పడిపోయిండు తెలుసా, నడవనికి వస్తలేదు,
చేసిండా?
సర్జరీకి రెడీ చేయాలి ఆయన మళ్ళా
పండుకొనే ఉండు, తిండి కూడా తింటున్నాడు ఆయన మొత్తం.
టైంకి తినకుండా టైంకి వండుకోకుండానే అయిందాక ఇదంతా.
ఏంటి ఏమైనా వీడియోలు వీడియోలు షూట్ షూట్ అనుకుంటూనే ఉంటుంది ఆయనకి టెన్షన్లు.
అదే అక్క, టైంకి ఫుడ్ టైంకి వండుకోకపోయినా ఇదే అవుతుంది అక్క.
మేము టైంకి వేసినా కూడా ఆయన తిననే తిండి తినడు.
అన్నా
ఏమంటారు?
ఏం రెండు రోజులు సర్జరీ చేయాలంట, రెండు రోజులు సర్జరీ చేయాలంట.
టూ డేస్
సివియర్ స్టేజ్లో ఉన్నా, లాస్ట్ స్టేజ్, ఇప్పుడు సివియర్ స్టేజ్కి వచ్చేసిన.
ఏమన్నారు?
నీకు ఇంకో ఆల్రెడీ నీకు నిన్న నీకు దాంట్లో దాంట్లో చూపించారు సిస్టంలో, ఇప్పుడు ఇది ప్రింట్ వచ్చింది నీకు ఈజీగా కనిపించేస్తున్నాయి అంటున్నావు బ్లాకేజ్లు. ఇప్పుడు ఇది హార్ట్కి రిలేటెడ్ ఉన్న నర్వ్ డ్యామేజ్ అయిందంటే హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అంటారు. ఇక నేను ఇక అక్క దగ్గర దాచి పెడదాం అనుకున్నా కానీ చెప్పాలి కదా, అక్కకి చెప్పట్లేదు.
ఆల్రెడీ ఒకసారి వచ్చి
అన్న మరి జల్దీ సర్జరీ ప్లాన్ చేయన్న, ఏడా వేసుకుని మళ్ళీ అన్న నెగ్లెక్ట్ చేయొద్దని చెప్పిరా అన్న అప్పటి నుంచి.
చేయించుకో,
నా వల్ల అవుతుందా అన్న ఇట్లా?
చేపిద్దాం. నీ వల్ల ఎందుకు అవుతుందిరా? నీ వల్ల అసలు అట్లా కాదు. అట్లా ఉండే అరే నేను నీ వల్ల అట్లా ఏం ఉండదురా. నేను ఒకసారి నేను అరే నీ నీ మంచి గురించే నేను ఆలోచిస్తారా కానీ అట్లా అట్లా అవుతుంది అట్లా నేను నీ వల్ల ఏమి ఉండదురా.
నా వల్లే టెన్షన్ అవుతుందా అని అంటున్నా అన్న.
నీ వల్ల ఎందుకు ఉంటుంది? నాకు ముందటికెళ్ళి ఉన్నాయి. నేను నిన్న షూట్లు ఉన్నా, షూట్లు ఉండేసరికి నేను ఆల్రెడీ టూ డేస్ ముందటికెళ్ళి నాకు అర్థమైపోతుంది అయిపోయింది నా పని, నాకు ఏదో అవుతుంది అని చెప్పి ఒక ఆలోచన. అంటే నాకు ఒక కొన్ని రోజుల ముందు చెస్ట్ పెయిన్ ఒకటి వచ్చింది కదా, నేను అప్పుడే అనుకున్నా ఒక గడ్డ ఇంత ఇంత సైజ్ అయిపోయింది నాకు, అంటే కాళ్ళలో అసలు నడవలేకపోతున్నా నేను.
అంటే భయం అయిపోతుంది. అంటే కాలు చేతులు ఇట్లా ఏమన్నా పడిపోయినా అనుకో ఓవర్ తిరిగి కూడా చూడరు మనం. మంచి మనం నేను ఏంటంటే three sixty five days work చేస్తుంటా. ఏ రోజు యూట్యూబ్ ఛానల్ కూడా నేను ఒక రోజు డుమ్మా అనేది అట్టున్నది. వీడు నేను మస్తు కష్టపడ్డాం. ఏంటంటే ఇట్లా అయిపోయింది ఇక ఏం చేస్తాం. అసలు నిన్న షూట్లు ఉన్నా ఒకటేసారి కింద పడిపోయినా, అంటే నడవనికి కాలు ఇట్లా బెనికిపోయినాయి. ఇప్పుడు కాలు చేతులు పడిపోతే ఇప్పుడు ఈ చెయ్యి ఉంది, ఇది కింద నేను ఫుట్కి ఇట్లా పెడుతుంటే ఇట్లా అయిపోతుంది. ఏమో అయిపోయింది నాకు అది ఇది అనుకొని ఇక హాస్పిటల్కి వెళ్ళిపోయినా. హాస్పిటల్కి వెళ్ళిపోగానే వాళ్ళందరూ వచ్చి నార్మల్, నేను ఎందుకంటే వీళ్ళ టెన్షన్ పడద్దు అది ఇది అని చెప్పి నేను నార్మల్గానే ఉంటాను నేను. ఎందుకంటే ఇప్పుడు నేను టెన్షన్ పడ్డా అనుకో వీళ్ళంతా టెన్షన్ పడతారు. నేనేమనుకుంటా విన్ నాకు బయట మస్తు టెన్షన్లు ఉన్నాయి, మీకు ఎట్లా చెప్పాలో నాకు అర్థమవుతలే, నాకు కళ్ళలు నీళ్ళు తిరుగుతున్నాయి. సో గైజ్ నేనైతే ఒకటే చెప్తున్నా, నేను నాకు ఒకటే వీనికి నేను ఇల్లు తీసుకున్న దాకా నేను మంచిగా ఉండాలని నేను అనుకుంటున్నా. అంతలోపే ఏమైనా అయిపోతే ఏమవుతుందా అని ఒక టెన్షన్.
ఎందుకైతుందా అవన్నీ
ఎందుకంటే వచ్చి
అన్ని పిచ్చి పిచ్చి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? నీకేమైనా అయితే మేము ఉంటామా?
ఇద్దరు పిల్లలు ఉన్నారా నా చిన్న పిల్లలు, ఆలోచించానా?
అవన్నీ ఆలోచించాడు.
నిన్న అనిపించింది
ఏమైనా బయట టెన్షన్లు బయటనే ఆయనకి లోకం, మేమెందుకు
ఏమన్నా ఇట్లా చేస్తున్నావు అన్న, ఏదేదో ఆలోచించి ఎవరి గురించి ఆలోచించి.
టెన్షన్లు అన్నీ మనిషికి ఒక టైం వచ్చినాక ఇప్పుడు తిండి బాగాలేదు, ఏది బాగాలేదు, ఇంకోటి తినా ఇంజక్షన్ అంటే భయం నాకు. నిన్న ఇది ఇంజక్షన్ వేపిస్తున్నప్పుడు కూడా నేను ఒకళ్ళకి విలువరి అని చెప్పి
అక్క నిన్న ఐసీయూలో నన్ను అర్జెంట్ పిలిస్తే ఏమైందో అనుకున్నా, ఇంజెక్షన్ తీసుకుంటే భయపడుతున్నాను వచ్చి వచ్చిన వాళ్ళు.
తెలుసు హర్ష, ఆయనకి చిన్న ఇంజక్షన్ అంటేనే మస్తు భయం. అందుకే అట్లా ఓకనే కదా ఇంత దాకా తెచ్చుకుండు. మేజర్గా ఇంజక్షన్లు కూడా భయపడతాడు తెలుసు నాకు ముందు నుంచే.
అన్న పోనీ అన్న అయిపోయిందా అయిపోయిందన్న, ఎంతోమంది గురించి ఆలోచించున్నావు, ఇప్పుడు నీ గురించి నువ్వు ఆలోచించానా ప్లీజ్.
చేయించుకో ఏమో మీకు చూపిస్తా, ఇగో ఇక్కడ
నేను చెప్తే వినడు, ఏ రోజు నా మాట విన్నాడని.
ఇగో అన్నీ అవే అన్నీ చాలా ఉబ్బినాయి అవి. ఇగో క్లాట్ అయిపోయింది.
సారీ అన్న.
నువ్వు ఎందుకురా సారీ చెప్తున్నావు?
అరే
నీ వల్ల ఏం టెన్షన్ రా, ఏం టెన్షన్ అట్లాంటి ఏం లేవు. నువ్వు ఇంకా నువ్వు మంచిగా ఉండాలని అనుకుంటా. నువ్వు చిన్నది లేకపోతేనే నాకు ఏడుపు వచ్చేస్తుంది. నేను ఎక్కువ ఆలోచించేది వీని గురించే.
ఇదిగా నేను ఎవరితో మాట్లాడను, ఆల్రెడీ పిచ్చి టెన్షన్ పడుతున్నా.
ఓన్తో మాట్లాడు కాదురా
మొన్న ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది కదా, ఆమెతో కూడా మాట్లాడను.
ఏడవకరా బాబు, అట్లేరా.
మనది మనము అను మాటలేంటో మరచా.
అరే నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఏం కాలే కదరా అక్క, సర్జరీ చేస్తే అయిపోతుంది అక్క, ఏడవక.
నిజంగా చెప్తున్నా హర్ష, నైట్ టైం ఎంత తమలాడుతాడు నాకు తెలుసు.
అది.
కొంచెం కూడా నిద్ర కూడా ఇట్లా చేపలా కొట్టుకుంటాడు.
ఎన్నిసార్లు చెప్పినా వినలేడు నిజంగా.
అరే ఏడవకక్క అక్క, ఏం కాలే కదక్క నువ్వు అగో ఏడ్చా టెన్షన్ పెట్టకక్క.
ఆయనకి ఏమైనా అయితే నేను నేను ఉండను.
ఏం లేదు టెన్షన్ అంతే, ఏం లేదు. మంచి పైసలు ఉంటే టెన్షన్లు ఉంటాయి. ఆ టెన్షన్లు ఎట్లున్నాయంటే స్వార్థం అంతా, స్వార్థం టెన్షన్లు అంతా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనుషులు అవసరానికి బట్టి ఒక్కొక్కళ్ళది ఎదుగుదల ఉంటే ఏడుపు ఒకటి, ఇవన్నీ అంటే ఇవన్నీతో నేను కొట్లాడి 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 అంటే నాతో నేను పర్సనల్ ఇష్యూ నాది ఏమి ఉండదు దీంట్లో. నేను ఓన్కి అది చేసేది ఉండదు, వాళ్ళతో నేను పెట్టుకునేది ఏమి ఉండదు. ఈ ఈ దీనివల్ల ఏంటంటే ఒక్కొన్నొక్కరిని చెడగొట్టేస్తారు, ఒక్కొన్నొక్కరిని విడగొట్టేస్తారు. ఏం లేదు టెన్షన్లు అంతా ఏం లేదు, మనకు టెన్షన్లు పెట్టేస్తారు. టెన్షన్లు పెట్టేసరికి అది బీపీ అట్లా మనం మనుషులు చాలా స్వార్థం అంటే చాలా స్వార్థం ఉన్నారు. ఈ మనుషుల గురించి నేను తర్వాత మాట్లాడతా. మనకేంటంటే ఈ పైసల గురించి ముందట వాళ్ళ ఇంట్లో కూడా అమ్మేస్తారు, అంత పైసల గురించి పిచ్చి. మేమేమో పైసలు వద్దు అని అనుకుంటాం, దేవుడు అందుకే పైసలు వద్దు ఎవరైతే వద్దు అనుకుంటాడో వాళ్ళకే ఇస్తారు. ఈ పైసా మీద ఆశపడేటోళ్ళు ఓనికి ఇయ్యడు, అది గుర్తుపెట్టుకోరు. పైసా మీద ఎప్పుడు కాదు లైఫ్లో ఒకటి మీరు నవ్వుకుంటా పాడుకుంటా మీరు పని చేసుకుంటే లైఫ్లో జల్దీ సక్సెస్. ఊకే పైసా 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 అనుకుంటూ ఉంటే లైఫ్లో ఏదో ఒక టెన్షన్లు వస్తాయి, ముందు పోనీకి ఆ ఆలోచనలు మొత్తం చంపేస్తాయి అనమాట. అంటే ఫ్రీ మైండెడ్గా మీరు ఆలోచిస్తే సి పైసా ఇంకా మీ దగ్గర టాలెంట్ ఉందనుకోండి పైసా ఆటోమేటిక్ వస్తుంది. మీరు ఏంటంటే నా లైఫ్ ఏంది నా లైఫ్ ఏంది ఇట్లా అనుకుని ఉంటే రావు. ఒకటే లైఫ్లో ఏం లేదు, నేను స్ట్రాంగ్ ఉంటే అందరు స్ట్రాంగ్ ఉంటారు. సో అట్లా అని చెప్పి ఏది ఏం చెప్పుకోను. ఏదున్నా ఇప్పుడు సినిమా గురించి మీరు నమ్ముతారో నమ్మరో, నేను దీని వెనకాల ఎంత పడుతున్నా నా మనసుకు తెలుసు. నాకు నిన్న అనిపించింది ఉన్న పైసలతో వీనికి ఫస్ట్ కొనేసి తర్వాత చూసాం అనుకొని, కానీ వీడే అంటున్నా అన్న లేదు ఫస్ట్ ఏదైనా తీద్దాం, ఈ టెన్షన్ నుంచి బయటపడదాం. ఈ యూట్యూబ్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది, మనం సినిమా తీద్దాం అన్న. ఏం లేకపోయినా నాకు పేరు ఉంటే చాలంట, నేను పైసలు ఇంకా ఎప్పుడు పోలే, నాకు పేరు ఉంటే చాలు అట్లా అనుకుంటున్నా నేను. అని ఒకటేసారి నిన్న ఇట్లా అయిపోతే ఎవరు వస్తారో రారో అని కూడా ఒక డౌట్ వచ్చింది.
అరే ఊరుకోనా, నీకు ఎందుకు రారన్నా అన్నా ప్లీజ్ అన్న, ఎంతోమంది గురించి ఆలోచించి ఏమేమో చేసినావు, ఇప్పుడు నీ గురించి అని చెయ్యన్నా ప్లీజ్. ఒక రెండు రోజులు సర్జరీ చేసుకుంటే ఫ్రీ అవుతావు కదా అన్న, అప్పుడు ఏమైనా చేసుకో అన్న.
ఆల్రెడీ చేయించిన హర్ష నేను
సివియర్ స్టేజ్ పడిపోయేదాకా తెచ్చుకున్నావు అన్న, చిన్న పెయిన్ ఉన్నప్పుడు పోతారు ఓడోకోడు.
నువ్వు రెస్ట్ తీసుకో అన్న, మేము చేస్తాము, ఏమన్నా చెప్పు మేము చేసుకుంటాము. అప్పటిదాకా సినిమా కూడా కొన్ని రోజులు ఆపుదాం కావాలంటే.
సినిమా ఆపేయట్లేదురా.
ఫస్ట్ హెల్త్ మంచిగా అయినాకనే ఏదైనా.
కాదు కొన్ని గ్యాప్ ఇచ్చి చేద్దాం, ఆపద్దు కానీ ఓ వన్ మంత్ గ్యాప్ ఇచ్చి చేద్దాం. వన్ వన్ మంత్ వండుకో నువ్వు.
నువ్వే చక్కగా లేకపోతే సినిమా ఏమవుతుంది, యూట్యూబ్లో ఏమవుతుంది, ఏమవుతాయి?
అందరు
ఒక పని కూడా కాదు నువ్వు లేకపోతే.
ఒకటే చెప్తున్నా, ఇగో అందరికి ఒకటి రాసి పెట్టి ఉంటుంది అట్లా ఏడితే హాస్పిటల్
రే ఎందుకు పోతున్నావు?
అరే ఏమైందిరా? అరే Babbu ఇగో నాకు నడవడానికి అంత ఓపిక లేదు, నేను
ఏడుస్తున్నాడు.
అరే నాకు లేపని ఓపిక లేదురా, నువ్వు ఆడిగా తిరుగుతా రాలేని పరిస్థితి ఉంది, రారా.
అక్కడ రాలేను. ఏడవాకరా, ఎందుకు ఏడుస్తారా?
అరే అరే ఏడ్చి టెన్షన్ పెట్టకురా ఆయనకి, ఏడ్చి ఆయన లేస్తుండు
మాట్లాడితే అయిపోతుందిరా, ఏడుస్తే ఇంకా ఆయనకి ఇంకా టెన్షన్ పడుతుంది.
నీకు ఇట్లా అయితే ఏడవకపోతే నవ్వు నవ్వుకుంటున్నాను.
పోరా బే నువ్వే.
ఏమైందిరా? ఏం నేను చచ్చిపోతున్నానా ఏంది? టైం ఉంది
అరే అన్న అవన్నీ
అన్నా పెద్ద మాటలు
మా వీలైతే మళ్ళీ అట్లా మాట్లాడుతున్నా.
మాట్లాడకన్నా నువ్వు,
మాట్లాడకన్నా.
ఏడవకరా, నాకు ఏడిపి ఏడిపియకు నాకు.
ఎప్పుడు చూడలేను నేను ఇట్లా
ఎప్పుడు చూడలే అంటే అవుతుంది రా మంచి అన్నాక అన్ని అన్ని సిచ్యువేషన్ అట్లాంటివి వస్తాయి.
తీసుకుంటే అయిపోతే నేను ఇంత పెద్దగా ఎందుకు చేసుకున్నావు అప్పటి నుంచి.
చేపించినాం రా, అది అట్లా ఉందిరా, ఏం చేస్తాం రా అది. అరే నేను ఒకటి చెప్పాలా, అది చేపించుకున్నా కూడా నేను హెల్త్ కాన్షియస్ నేను తీసుకోవాలా, నేను నడవకుండా నేను కూర్చొని ఉండాలా. నాకున్న టెన్షన్లకి నేను నడుచుడు గిడుచుడు, నేను పొద్దున నుంచి మీరు నమ్ముతారో నమ్మరు, నేను పొద్దున పొద్దున లేచినా నేనంటే సాయంత్రం దాకా నుంచొని ఉంటాను. అది దానివల్ల అది ఒక్కొక్కటి ఇంత సైజ్ అయిపోయింది.
అదే మెయిన్ ప్రాబ్లం అన్న.
దీనివల్ల నాకు అంటే రాత్రి అంతా వండుకోను, చేపలకు కొట్టుకుంటూనే ఉంటా. ఇప్పుడు దాకా ఎప్పుడు చెప్పలే, డైలీ రెండు బీరు తాగేవంటా నేను, లేకపోతే నాకు నిద్ర రాదు. నేను ఏ రోజైతే తాగానో ఆ రోజు నాకు నిద్ర ఉండదు, ఇక నేను చేపలకు కొట్టుకుంటా, అంత పెయిన్ ఉంటుంది అనమాట నాకు. ఏంటంటే నేను ఏదున్నా నేను కొన్ని కొన్ని చెప్పుకోను, ఏదున్నా లోపలనే బాధ.
ఆయన కన్నా కోసం ఎక్కువ మా కోసం ఆలోచించాడు. మా మా వల్లనే ఆయనకి ఇంకా టెన్షన్లు ఎక్కువ అయిపోయి ఆయన ఆయన హెల్త్ ఖరాబ్ చేసుకుంటుండు. ఏమన్నా అంటే
అరే నీ వల్ల ఏం కావురా, నువ్వు మంచిగా ఉండాలని అనుకుంటాను.
నీ వల్ల
అనుకుంటున్నావు అన్న,
నీకు ఎవరైనా ఏమైనా
ఆయనకి మంచిగా
అట్లా
అంటేనే నాకు
అయిపోతుంది.
అనుకుంటున్నందుకే జర నీకు ప్రెషర్ ఎక్కువ పడ్డది కదా అన్న.
కోపం వస్తుంది. ఏంటంటే ఈ బీపీ హై అయ్యేసరికి దానివల్ల హెల్త్
ఇంకోటి మేము కూడా ఓవరం ఎక్కువ చక్కగా మాట మొక్కల మాట అసలు అయినమైనా అన్నది అసలు వంద సార్లు చెప్పేదాకా, అంటే ఇప్పుడు ఏదైనా పని చెప్పినా కూడా వంద సార్లు చెప్ చెప్తాడు అన్న, ఒర్రుతాడు. ఒర్రేదాకా మేము కదలము. అది మా తప్పుడు వాడు చాలా ఉంది అన్న. ఇప్పటి నుంచి చెప్తున్నా కదా, ఇగో నీకు టెన్షన్ రాకుండా చూసుకుంటాను, నీకు ఒక టెన్షన్ కూడా పెట్టాను.
నన్ను ఇప్పుడు ఏడ్చి
టెన్షన్ కాదురా, మీరు అందరు మంచిగా ఉండాలి. అరే నా తర్వాత ఎవర్రా నేను నేను చెప్తా ఇప్పుడు, ఇగో ఇను మీరు నీ ఏదున్నా అన్నిటికీ నువ్వే అని చెప్పి నేను ఎందుకు చెప్తా తెలుసారా?
నువ్వు చక్కగా ఉంటేనే కదా నా మేము చక్కగా ఉండేది.
మనం స్టార్టింగ్ నుంచి ఒకటే సిచ్యువేషన్ నుంచి వచ్చినాం, ఒకటే అది చేసినాం. ఏంటంటే నువ్వు నేర్చుకున్నావు అనుకోరా, వీళ్ళకి అర్థం కాదు. నేను అంటా వీనికి అన్నీ నేను కొడతా, అన్నీ చేస్తా, వీడిని నేర్పిస్తూ ఉంటా. ఎందుకంటే రేపటి రోజు నేను వీనికి చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వచ్చిన, ఇంత ఉండే అప్పటికెళ్ళి చూసుకుంటూ వచ్చిన. నాకు ఇర్ఫాన్ గాడు కూడా ఉన్నాడు, ఆమె ఉంది. ఏదైనా అయిపోయినా ఏదైనా ఓవర్ చూడరు గైస్, నో చుట్టాలు ఓవర్, నో ఫ్రెండ్స్ ఓవర్ చూడరు, చాలా స్వార్థం ఉంటారు.
మొన్నటిదాకా కూడా నాది ఈయనది కూడా పంచాయతీ అయింది. దాంట్లో అన్న తప్ప ఏం లేదు, నాదే మొత్తం తప్పు ఉండే.
అరే
నేనే ఆయన పెద్దోడు అని చెప్పి ఆలోచించుకో ఆలోచించకుండా కూడా నేను ఇక రివర్స్ రివర్స్ మాట్లాడేసిన.
అరే నేను చెప్
ఇక అన్న నేను అసలు ఇక ఎవరితో మాట్లాడాను అన్న, ఇక మొన్న ఫైవ్ ఇయర్స్ నుంచి ఉందని చెప్పిన కదా, ఆమెతో కూడా మాట్లాడాను. ఇక దూరం పెట్టేస్తా అందరిలో.
అరే మాట్లాడరా, నేను వద్దు అని చెప్తలే, కానీ వీడియోలు వద్దు అని చెప్తున్నారు అవి అంతే. దీనివల్ల ఏంటంటే అరే నేను ఒకటి అంటున్నారా, నువ్వు వాళ్ళొద్దు వీళ్ళు, ఆమెకు ఫేమ్ లేనప్పుడు నుంచి ఉంది కదా, నేను మాట్లాడవద్దు అని చెప్తలేను రా, కానీ చిన్నపిల్లల కంటెంట్ వద్దు. సరే నువ్వు ఇప్పుడు కూడా, ఇప్పుడు నాకు సిచ్యువేషన్ బాగాలేదురా, ఇప్పుడు నేను వీడియో చేసే అంత అది కూడా లేదు.
అన్న
ఇది టూ డేస్లో వేయించుకొని నేను వీడియోలు చేస్తా. ఇప్పుడు స్పేర్లు ఉన్నాయి కదా, ఆ వీడియోలు పెట్టేద్దాం.
వద్దు, మళ్ళా చేసుడు వద్దు.
అరే అన్న అట్లా అంటే ఎట్లా అన్నా మరి?
ఆ, ఏంది కాదు, మేము ఏం కావాలి, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అన్న ఎందుకన్నా ఇంత సిద్ధి చేస్తున్నావు నన్ను?
ఒక గంటనే ఒక
అన్న ఆయన కూడా చూసుకుంటాడు.
కావాలంటే మాకు చెప్పు, మీ పనులు ఏమున్నాయి మాకు చెప్పు, మేము చేస్తాము.
హర్షన్న ఈ కట్టప్ప
అన్న మేము
అన్నా మేము
వీళ్ళందరూ ఉన్నారు కదా.
చూస్తాం అన్న అందరం కొంచెం.
చూ అన్నా అన్నా నీ అంత కాకపోయినా కొంచెమన్నా చూసుకుంటామన్నా, జర నువ్వు రెస్ట్ తీసుకో అన్నా.
కాదు నువ్వు చెప్పు, మేము చేస్తామని చెప్తున్నాం కదా.
ఏం చేస్తారమ్మా, చేయరు, మీకు చేయనికి రాదు. ఆడ ఒకటంట ఆడ పోయి ఒకటి చేసి వస్తారు వీళ్ళు. నేను నేను దగ్గర ఉంటేనే ఆ పని అనేది అవుతుంది. వస్తా కానీ ఏం కాదు, అది చేపి ఇంతకుముందు కూడా అయింది, నేను చేపించుకున్నా మళ్ళా
అన్నా ఇంతకుముందు అది కరెక్ట్ కాలే అన్న, అందుకనే ఇప్పుడు లాస్ట్ స్టేజ్ సివియర్ స్టేజ్ అన్న.
అది వేరేనా?
అది ఇప్పుడు హార్ట్ రిలేటెడ్ అయితే మళ్ళీ అది ఇంకా పెద్ద ప్రాబ్లం అవుతుంది అన్న.
అని మస్తు టెన్షన్ పడ్డా. అంటే
ఇంకోటి ఆ కాళ్ళకు ఉన్న నరం ఏదైతే డ్యామేజ్ ఉందో అది హార్ట్ కనెక్ట్ ఉంది, అది హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది.
ఇంకో నాకు ఇగో ఈ ఈ బొక్క ఇట్లా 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 ముట్టుకున్నా ఫుల్ పెయిన్ ఉంటుంది.
బ్లడ్ క్లాట్స్ అంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకపోతేనే అవుతాయి. బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకపోతే మరి హార్ట్ వస్తుంది.
అసలు ఎట్లా అంటే రాత్రంతా ఒక చాప కొట్టుకుంటుందా అట్లా కొట్టుకుంటా నేను నిద్ర లేక. ఏం లేదు, నాకు టెన్షన్ ఒకటే, వీనికి నేను ఇల్లు తీసుకునేదాకా నేను బతుకుండాలా. అండ్ ఇంకోటి గైస్ నేను
ఏ
కాదు
అరే అట్లా
చెప్తున్నా,
మాట్లాడుతున్నావు అన్న,
అనవద్దన్నా,
అది ఏం కాదులే చెప్తున్నా నేను, ఇన్
ఇంకో
మరి ఎందుకు చెప్తున్నావు అన్న
కేస్
తీసుకుందాము, అదే
మాటలు?
నీకేమవుతుంది?
టెన్షన్ ఎందుకు పెట్టుకుంటున్నావు నువ్వు మైండ్లో?
ఏ నేను సరే ఏదన్నా ఏం లేకపోయినా ఎవరు వీనికి సపోర్ట్ చేయరు, అందరు స్వార్థమే, అందరూ అవసరానికే వీని దగ్గరికి అంతా అది చేస్తారు తప్ప రేపటి రోజు వీడు యూట్యూబ్ రన్ చేసినా, ఎందుకంటే ముందు చెప్పేసి నాకు కూడా మంచిగా ఉంటుంది.
ఓ నేను అదే అంటున్నా అన్న.
రేపటి రోజు నేను ఉన్నా ఉండకపోయినా వీని మాత్రం ఖచ్చితంగా అందరూ సపోర్ట్ చేయాలా. ఎందుకంటే అది మేము ఒక ఒక సిచ్యువేషన్ నుంచి వచ్చినాం. ఎందుకంటే ఏం లేనప్పటి నుంచి ఇప్పుడు చూసినాం. ఇప్పుడు ఒకటేసారి వీనికి ఏం లేకపోయింది అనుకోండి, వీడు అది చేయలేడు.
ఎవరో ఇతనెవరో ఏం వరసో.
ఉన్నాను ఉన్న అన్ని రోజులు అయితే మీరు మాత్రం సపోర్ట్ చేయండి గైస్. ఎందుకంటే మేము ఈ స్టేజ్కి వచ్చింది మీ వల్లనే, మీరే సపోర్ట్ చేయాలా. ఏం లేదు, నాకు ఏం కాదు, నాకు నా పిల్లలు ఉన్నారు, వాళ్ళ గురించైనా నేను మంచిగా ఉంటా. ఏం లేదు, హెల్త్ ప్రికాషన్స్ తీసుకోవాలన్నమాట. అంటే లైక్ వాళ్ళు చెప్పింది, ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే డైలీ నుంచోనే ఉంటా, దానివల్ల అది ఎక్కువ అయిపోయింది. ఇంతకుముందు చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు అప్పుడు కూడా అనుకున్నా ఎట్లయినా మనం దీని గురించి హెల్త్ కేర్ తీసుకోవాలి అది ఇది అని చెప్పి. సో అది తీసుకోలేకపోయినా, బట్ ఇప్పుడైనా ఇంత అయింది, దీని గురించి అయినా నేను మంచిగా హెల్త్ అది గురించి అది చేసుకుంటా. అంటే లైక్ చాలామంది ఎట్లా అంటే, నేను నీకు ఎట్లా చెప్పాలా, నాకున్న టెన్షన్లు చాలా ఉన్నాయి. అంటే డైలీ వేజెస్ ఉంటారు కదా, అంటే ఆటో నడుపుకుంటారు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ప్రశాంతమైన నిద్ర ఉంటుంది. ఈ పైసా ఉంటేనే ఈ టెన్షన్లు ఇవన్నీ అనేది ఉంటాయి మనుషులకి. సో ఎక్కువ మాటికైతే మిడిల్ క్లాస్ గరీబ్ బతికే మంచిది. ఎందుకంటే ఏ టెన్షన్లు ఉండవు, ఏముండవు, ఎప్పుడు నవ్వుకుంటుంటారు. మా పైసలు ఉండేటోళ్ళు ఏంది నటిస్తూ ఉంటారు, అంటే లోపల మొత్తం బాధ ఉంటుంది, బయట ఏమో నవ్వుకుంటా కనిపిస్తారు. ఓకేనా?
ఇందాక చూపించు.
మీకు చూపిస్తాను.
కూర్చొని చూపి
కూర్చొని చూపి అన్నా అన్న.
అది అట్లా చేస్తే రాదురా, నేను చూపిస్తా.
నువ్వు ఎందుకు నిల్చుంటావు?
అయ్యే నేను మొత్తానికి కాలు చేతులు పడిపోయినా అన్నట్టు
నించితే అది ఇంకెక్కువ అవుతుంది అన్న.
అట్లా
చేస్తున్నారు.
అట్లని కాదు,
కాదు,
నేను చెప్తున్నా, ఇగో
నించోద్దని చెప్పిండు అసలు నేను.
కళ్ళు ఉబ్బినాయి చూడు.
చూడన్నా బ్లాకేజ్ అవ్వ, నువ్వు నించోగానే వచ్చేసినా నాకు.
కనిపిస్తున్నా, ఇగో ఈడ ఇదైతే మొత్తం బ్లాక్ అయిపోయింది. అంటే
అన్న నీ నీ లెఫ్ట్ లెగ్ చాలా సివియర్ అని చెప్పిరా అన్న.
అంటే ఇది నాకని కాదు గాయస్, నిజంగా అంటున్నా, ఇట్లాంటి చాలామందికి వస్తుంది. ఎవరైతే బట్టల షాప్లో పనిచేస్తారో, పెట్రోల్ పంప్లో పనిచేస్తారో, ఎవరైతే డిమార్ట్ డిమార్ట్ జూడియో ఇట్లాంటి దాంట్లో నుంచొని పనిచేస్తారు.
పెట్రోల్ పంప్ ఎక్కువ నిలబడాడు.
ఇప్పుడు నా పరిస్థితి, నా దగ్గర పైసలు ఉండి మంచిగా అయింది. ఇప్పుడు పైసలు లేని వాళ్ళ పరిస్థితి ఏంది మీరు చెప్పుర్రి. హెల్త్ ఇన్ కేస్ మీరు మిడిల్ క్లాస్ ఉండి మీ దగ్గర ఏం లేకపోయినా కానీ ఇన్సూరెన్స్ మాత్రం ఖచ్చితంగా వేయించుకోరి, దానివల్ల చాలా సేఫ్ అవుతారు. అంతే, ఏం చెప్పాలనుకుంటలేను. సో ఇప్పుడు నేనైతే పోయి చేసుకొని కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటా. ఎప్పుడైనా దీని గురించి అది చేస్తా. నీకు నువ్వు నీ వల్ల నేను ఇట్లా అయినా అట్లా అనుకోకు.
నువ్వు నా కోసం కాకుండా నీకు నీకు నువ్వు నీ కోసం ఆలోచించాను ఎక్కువ.
మన టెన్షన్ అంతా అదే అన్న.
నువ్వు నేను బాగానే ఉంటా, నువ్వు బాగుంటే నేను బాగుంటా కదా అన్న.
అరే నువ్వు పోయి
నాకు ఎవ్వరు ముఖ్యం కాదు, నువ్వు నువ్వు చక్కగా ఉంటే నాకు చాలన్న.
నువ్వు బాగుంటేనే కదా అందరు బాగుండేది.
సరే ఉండు.